ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈ వీడియోలో కృష్ణాష్టమి గురించి మరియు భగవంతుడైన శ్రీకృష్ణుని వారి పరిపూర్ణమైన అచంచలమైన విశ్వాసం ఉంటేనే ఆయన దర్శన రక్షణ లభిస్తుందని ఓ చిన్న కథ తెలుసుకుందామండి. ముందుగా కృష్ణుని ఒక్క సెకండ్ మనము స్మరించుకుందామండి ఈ వీడియోలో. Hare Krishna hare Krishna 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 hare hare, hare rama hare rama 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 hare hare. కృష్ణుని జన్మాష్టమి హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారం అన్నమాట. శ్రీకృష్ణుడి జన్మదినము కృష్ణ జన్మాష్టమి, కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి అని కూడా అంటామన్నమాట. అష్టమి రోహిణి అని కూడా పిలుస్తామన్నమాట. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున కంసుడి చెరసాలలో జన్మించారు. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు దేవకి ఎనిమిదవ గర్భమున శ్రావణమాస కృష్ణపక్ష అష్టమి తిథి రోజున కంసుడి చెరసాలలో జన్మించాడని తెలుసుకున్నాం కదా. చాంద్రమాస పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చాంద్రయుక్తమై ఉంటుందన్నమాట. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుని పూజిస్తారనమాట. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం తో కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారనమాట. ఊయల కట్టి అందులో కృష్ణుని విగ్రహం పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతూ ఉంటారనమాట. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీ పడేవారు వాటిని కొట్టడానికి. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగను కూడా, ఉట్ల తిరునాళ్ళను కూడా పిలుస్తారు. ఈ వీడియోలో మనము కృష్ణ భగవానునిపై పరిపూర్ణమైన అచంచలమైన విశ్వాసం ఉంచిన ఆయన దర్శనము, రక్షణ లభిస్తాయని ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక ఊళ్ళో కృష్ణ భక్తురాలు ఉండేదన్నమాట. ఆవిడ గొల్లవనిత అనమాట. ఆమె ఊళ్ళో అవతల వైపు ఉన్న ఒక బ్రాహ్మణి ఇంటికి రోజు పాలు తీసుకెళ్ళి అమ్ముతూ ఉండేది. రోజు ఆమె ఆలస్యంగా వస్తుండటంతో ఆ బ్రాహ్మణుడు చిరాకు పడుతూ, ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అని అడిగారనమాట. దానికి గొల్లవంత, నేను ఇంటి దగ్గర పెందలకడనే బయలుదేరుతున్నాను, కానీ ఏరు దాటించి తెప్పవాడు రావడం ఆలస్యం అవుతుంది. ఒకవేళ వాడు వచ్చినా ఏరు దాటే వాళ్ళంతా చేరుకునేసరికి ఆలస్యం అవుతుంది అని చెప్పిందనమాట.
ఆ గొల్లవనిత అలా చెప్పగలనే ఆ బ్రాహ్మణోత్తముడు ఏమన్నారంటే, భగవన్నామస్మరణ చేస్తూ మనం సంసార సాగరాన్ని ఈదుచున్నాం కదా, అలాంటిది ఈ ఏటిని దాటలేవా అన్నాడు బ్రాహ్మణుడు యథాలాపంగా. అలా అనగానే ఆ గొల్లవనిత ఇదేదో బాగుంది అనుకుంటూ వెళ్ళిపోయిందనమాట. మర్నాడు గొల్లవనిత ఉదయాన్నే పాలు తీసుకురావటం చూసి బ్రాహ్మణుడు, ఎప్పుడూ లేనిది ఈవేళ ఇంత ముందరగా ఎలా వచ్చేసావు అని అడిగాడనమాట. దానికి గొల్లవనిత, మీరు చెప్పినట్లే నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటి వచ్చేసాను, నాకు ఇంకా ఆ తెప్పవాడితో పని లేదు అని చెప్పింది అనమాట. అలా చెప్పగానే బ్రాహ్మణుడికి మతిపోయింది. అయితే నువ్వు ఏరు ఎలా దాటావో నాకు చూపిస్తావా అని అడిగాడనమాట. ఓ దానికేం భాగ్యం, నాతో రండి అని ఆ బ్రాహ్మణ్ణి తను ఏటి వద్దకు తీసుకుని వెళ్ళి మీరు రండి అంటూ తను ఏటి వద్ద నడుచుకుంటూ వెళ్ళిపోసాగింది. కొన్ని అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసేసరికి బ్రాహ్మణుడు పంచె పైకెత్తుకుని ఏటిలో దిగటానికి అవస్థలు పడుతూ ఉన్నాడనమాట. వెంటనే గొల్లవనిత, అదేంటి స్వామి, దేవుడి పేరు తలుచుకుంటే ఏరు దాటవచ్చని మీరే నాకు చెప్పారు కదా, మరి మీరు ఇంత భయపడుతున్నారేంటి అంటే మీకు దేవుడి మీద పూర్తి నమ్మకం లేదనమాట అంది. నిజమే కదా, భగవంతునిపై భక్తురాలైన ఆ గొల్లవనితకు విశ్వాసం ఆ బ్రాహ్మణుడికి లేదని వెల్లడవుతుందనమాట. భగవంతునిపై విశ్వాసం తీవ్ర పరితాపంతో భగవంతునికి శరణాగతి కోరితే తప్పకుండా ఆయన దర్శనం కలుగుతుంది, రక్షణ లభిస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణ అన్నమాట. ఇంకొక చిన్న కథ ఉన్నది. అదేంటంటే, జటిలుడనే ఒక బాలకుడు రోజు పాఠశాలకు వెళ్ళటానికి ఓ చిట్టడవి గుండా ఒంటరిగా పోవాల్సి వచ్చేదన్నమాట. అలా వెళ్ళటానికి భయపడుతుంటే ఆ విషయం వాళ్ళ అమ్మకి చెప్పాడు. అప్పుడు ఆమె పిల్లవాడిని భయం పోగొట్టడానికి, నీవు భయపడాల్సిన పని లేదు, నీకు భయమేసినప్పుడల్లా కృష్ణ అని పిలువు అని చెప్పింది. కృష్ణుడు ఎవరమ్మా అని అడిగాడు ఆ అమాయకు పిల్లవాడు. కృష్ణుడు నీ అన్న అని చెప్పింది తల్లి. అయితే సరేనమ్మా అన్నాడు ఆనందంగా ఆ పిల్లవాడు. మర్నాడు ఆ బాలకుడు పాఠశాలకు వెళ్తూ త్రోవలో భయం వేసి కృష్ణ అని పిలిచాడు. ఎవరు రాకపోయేసరికి ఇంకా బిగ్గరగా, అన్నా కృష్ణ ఎక్కడున్నావు, తొందరగా రా, నాకు భయం వేస్తుంది, నాకు తోడుగా రా అని ఎలుగెత్తి పిలిచాడనమాట. అంత నిష్కపటంగా మొరబెట్టుకుంటున్న పిల్లవాడిని మొరను ఆలకించకుండా ఉంటారా అండి భగవంతుడు? ఆ ఆర్తత్రాణ పరాయణుడు వెంటనే కృష్ణ భగవానుడు ఓ బాలుడి రూపంలో వచ్చి, రా తమ్ముడు, ఇంక నీకేం భయం ఉండదు, నేను నీకు తోడుగా ఉండి పాఠశాల వరకు వచ్చి దిగబెడతానని అలాగే దిగబెట్టాడనమాట. పైగా ఇక నీకు ఎప్పుడు భయం వేసినా నన్ను పిలువు, లేదా రోజు పిలిచినా వస్తాను అని చెప్పి అంతర్ధానమైపోయాడనమాట ఆ భక్తవత్సలుడు. అలా పసిపిల్లవాడికుండేలాంటి నిష్కల్మషమైన విశ్వాసం ఉండాలి భగవంతుడిపై మనకు.
ఇతర చింతలన్నింటినీ మనం మాని నన్నే స్మరించుచు ఏ ఏ జనులు నన్ను శరణు పొంది ఉపాసించుచున్నారో ఆ జనుల యొక్క యోగక్షేమ భారాన్ని నిత్యం నేను వహిస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడే చెప్పి ఉన్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.